రాబోయే స్థానిక సంస్థల్లో టీడీపీ పట్టు సాధించేలా అందరి సహకారంతో పార్టీని బలోపేతం చేస్తామని టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని షాదీ మంజిల్లో తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు జరిగాయి. రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మండలానికి వచ్చిన త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో మండల అధ్యక్ష కార్యదర్శి ఎన్నిక నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడిగా నీలం మల్లికార్జున యాదవ్, కార్యదర్శిగా మాచిరెడ్డి శ్రీధర్రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పార్టీ పరిశీలకులు బిల్లు చెంచురామయ్య, దావా పెంచలరావు ఆధ్వర్యంలో ఈ ఎన్నిక జరిగింది. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ అధ్యక్షుడిగా తనకు అవకాశం కల్పించిన ఎమ్మెల్యే సోమిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అందరి సహకారంతో ప్రభుత్వ అభివృద్ది సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరవేసేందుకు కృషి చేస్తానని నీలం చెప్పారు. ఈ సందర్భంగా పలువురు నూతన అధ్యక్ష కార్యదర్శులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తల యొక్క ప్రజలకు సంబంధించిన పనుల యొక్క వీటి విషయంలో ఆయన
పెద్దలు కొత్తపల్లి రమేష్ శర్మ గారిని
అదేవిధంగా మనకు సర్వేపల్లి నియోజకవర్గంలో మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు
మాట్లాడాల్సిందిగా కొత్తపల్లి రమేష్ కుమార్ గారిని మాట్లాడుతూ కోరుతా ఉన్నాను. ఎక్స్
ఈనాటి యొక్క వేదిక
పల్లవల్లి రాముడి గారిని వేదిక కోరుతా ఉన్నాం. వేదిక కోరుతా ఉన్నాం.
ఎన్నిక జరుపుకోవడానికి పరిశీలకులను పార్టీ నియోజకవర్గ అభ్యర్థులు అదేవిధంగా మండల పరిశీలకుల్ని పంపడం జరిగింది. తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలను నిర్వహించుకోవడం జరిగింది. దానికి సంబంధించి మా నా యొక్క నమస్కారం.
మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని.
సంస్థాగత ఎన్నికల్లో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలంలో ఈరోజు అధ్యక్ష కార్యదర్శిని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడిగా మల్లికార్జున యాదవ్ గారు, అదేవిధంగా శ్రీధర్ గారు ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీని ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నియమావళిలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి రా దేశవ్యాప్తంగా ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఉందో అక్కడంతా సభ్యత్వ కార్యక్రమాన్ని నమోదు పూర్తి చేసి, ఆ తర్వాత పంచాయతీ అధ్యక్షులు, కార్యదర్శులు, పంచాయతీలు ఉన్నట్టు అన్ని కమిటీలు పూర్తి చేసుకోవడం, ఆ తర్వాత మండల స్థాయి కమిటీలు పూర్తి చేసుకోవడం, ఆ తర్వాత నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కమిటీలు పూర్తి చేసుకోవడం తెలుగుదేశం పార్టీ యొక్క పార్టీ నియమావళిలో ఉన్నటువంటి నియమావళి. దాంట్లో భాగంగానే ఈరోజు ముత్తుకూరు మండలం యొక్క ఎన్నికల నియమావళి ప్రకారం అధ్యక్ష కార్యదర్శుల యొక్క ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య బద్ధ బద్ధంగా ఎన్నికల తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల నియమావళిలో భాగంగా ఈరోజు ముత్తుకూరులోని షాదీ మంజిల్లో ఈ కార్యక్రమాన్ని పార్టీ మండల కమిటీ అందరూ కూడా మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఒక్కరు కూడా ఇక్కడ హాజరై ఇక్కడ ఎన్నిక నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా నీలం మల్లికార్జున యాదవ్ ని మండల అధ్యక్షులుగాను, మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మండల ప్రధాన కార్యదర్శిగాను ఇక్కడ ఎన్నికల నియమావళి ప్రకారం ప్రతిపాదించడం, బలపరచడంతో వాళ్ళిద్దరిని కూడా ఎన్నిక చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంగతి లేకుండా, ఎటువంటి పోటీతత్వం లేకుండా ఎన్నికల నియమావళి ప్రకారం ఏకగ్రీవంగా వీళ్ళిద్దరిని ఈ ఇక్కడ మా ముత్తుకూరు మండల నాయకులందరూ కలిసి ఎన్నుకోవడం జరిగింది. వారిద్దరు కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
జరిగినటువంటి ఎన్నికల్లో దావా పెంచులా గారు సర్వేపల్లి నియోజకవర్గ పరిశీలకులు గారు, తర్వాత ముత్తుకూరు మండల పరిశీలకులుగా బిల్లు చెంచునాయ్ గారు, మన మండల నాయకులు అందరూ ఈరోజు ప్రపోజ్ చేసి బలపరిచి నన్ను అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు, అందరూ కార్యకర్తలందరూ ప్రపోజ్ చేసినందుకు, కార్యకర్తలు బలపరిచినందుకు, ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి సహకారంతో ఈరోజు ఎన్నిక లాంఛనప్రాయంగా పద్ధతిగా జరిగింది. ఇదే విధంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన మండల పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రాబోయే రోజుల్లో ముత్తుకూరు మండల పార్టీ మన పంచ అన్ని పంచాయతీ నాయకుల సహకారంతో పార్టీని బలోపేతం చేస్తామని తెలియజేసుకుంటూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలని అన్నింటి కూడా ప్రజలకు తెలియజేస్తూ మండల నాయకుల సహకారంతో పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పి, స్థానిక సంస్థల్లో కూడా పార్టీ పట్టు నిలుపుతామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్.
Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.